సమ్మర్ కావడంతో దేశవ్యాప్తంగా ఎండలు ఏ విధంగా మండిపోతున్నాయి చూస్తే మనకు అర్థమవుతోంది. పగటిపూట బయటికి వెళ్లాలంటేనే భయపడేలా భానుడు భగభగమంటున్నాడు. దీంతో ప్రజలంతా కూడా ఎండ వేడికి బయటికి రాలేకపోతున్నారు. అయితే తప్పక వెళ్ళవలసిన ఉద్యోగులు, ఇతర ఉపాధి పనులు చేసుకునే వారికి మాత్రం తప్పటం లేదు. ఎర్రటి ఎండలో సన్ స్ట్రోక్ తగిలే భయానక పరిస్థితిలో కూడా వృత్తిరీత్యా తప్పటం లేదు. అయితే ఇలాంటి వారు మాత్రం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి అంటూ వైద్యులు సూచిస్తున్నారు. ఎండలో ఉండి పనిచేసేవారు నీరు ఎక్కువగా తీసుకోవాలని, మధ్య మధ్యలో చెట్టు నీడను ఆశ్రయించాలని చెప్తూ ఉంటారు. కానీ ఎన్ని చేసినా కూడా ఈ ఎండకు ఎదురెళ్ళి నిల్చోవడం అంటే సాహసమే అని చెప్పాలి. ఇలాంటి ఉద్యోగాలలో ప్రధానంగా ఎక్కువ ఇబ్బంది పడుతుంది ట్రాఫిక్ పోలీసులే. ఎందుకంటే నిత్యం వారు రోడ్డు మీదనే ఉంటూ ట్రాఫిక్ కంట్రోల్ చేసే బాధ్యత చూస్తూ ఉంటారు. పైనుంచి ఎండ, కింద రోడ్డు నుంచి కూడా వచ్చే వేడి కలిసి వారికి రోజు నిత్యం నరకంగా ఉంటుంది. అందుకోసమే ట్రాఫిక్ పోలీస్ సిబ్బంది కోసం వినూత్న ఐడియాకు శ్రీకారం చుట్టారు. ఎండ వేడిమి తట్టుకునేలా కొత్త కార్యక్రమానికి నాంది పలికారు. అదేంటో తెలుసుకుందాం. దేశంలోని చాలా ప్రాంతాల్లో ఉష్ణోగ్రత పెరుగుతూ ఉంది. ఎండ వేడిమికి జనం అలవాటు పడిపోయారు. ఇంట్లో నుంచి బయటికి రావాలంటేనే ప్రజలు భయపడుతున్నారు. మరోవైపు ట్రాఫిక్ పోలీసులు నిత్యం ఎండలో ఉండాల్సి వస్తోంది. దేశంలోని ఈ మండలంలోని పోలీసులకు ఎండ నుంచి విముక్తి కల్పించడానికి చర్యలు తీసుకుంటున్నారు. ట్రాఫిక్ పోలీసులకు ఈ సమస్య నుంచి విముక్తి కలిగించడానికి ప్రభుత్వం నివారించడానికి కొత్త మార్గాన్ని అనుసరించారు. ప్రతిరోజు ఉదయం నుంచి రాత్రి వరకు విధుల్లో ఉండే పోలీసులకు ఏసీ హెల్మెట్లు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. దేశంలోనే మొదటిసారి పోలీసులకు ఏసీ హెల్మెట్లు ఇవ్వటం హాట్ టాపిక్ అవుతోంది. వేసవి తాపం నుంచి తప్పించుకునేందుకు వడోదర ట్రాఫిక్ పోలీసులు సరైన పరిష్కారాన్ని కనిపెట్టారు. ఇక్కడ పోలీసు శాఖ ఇప్పుడు తన సిబ్బందికి ఏసీతో కూడిన ప్రత్యేక హెల్మెట్లను అందజేస్తోంది. ఈ కొత్త ఏసీ హెల్మెట్లు 40 నుంచి 42 డిగ్రీల సెల్సియస్ గరిష్ట ఉష్ణోగ్రతల సమయంలో కూడా తమను తాము చల్లబరుచుకోవడానికి ఏసీ హెల్మెట్లు ఉపయోగపడతాయని పోలీసు అధికారులు స్పష్టం చేశారు. ఈ హెల్మెట్లను వివిధ ప్రత్యేకతలతో తయారు చేస్తున్నారు. ఎండ వేడిమి నుంచి కళ్లను, తలను కాపాడుకోవడానికి పోలీసులకు ఈ హెల్మెట్లు దోహదపడతాయి. ఇక ఈ హెల్మెట్కు ఛార్జింగ్ పాయింట్ కూడా ఉంటుంది. పూర్తి ఛార్జ్తో ఈ హెల్మెట్లు పోలీసులకు నాన్ స్టాప్గా సుమారు 8 గంటల వరకు చల్లగా ఉంచగలదని అధికారులు స్పష్టం చేశారు. మండుతున్న ఎండలకు ఆయాసంతో పోలీసు అధికారులు రోడ్డుపై స్పృహ తప్పి పడిపోయిన సంఘటనలు ఇప్పటికే అనేక సార్లు వెలుగు చూశాం. అందువల్ల భద్రతా కారణాల దృష్ట్యా ట్రాఫిక్ పోలీసు సిబ్బందికి ఏసీ హెల్మెట్లను సిద్ధం చేసి ఇస్తున్నారు. ట్రాఫిక్ పోలీసులు ఏసీ హెల్మెట్లు ధరించిన వీడియో సోషల్ మీడియాలో ఇప్పుడు వైరల్ అవుతోంది. ఇదే సమయంలో ఏసీ హెల్మెట్లకు ప్రజల నుంచి మంచి స్పందనే వస్తోంది.